Hi viewers, పనోడు పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసాయంట. ఇది పాతకాలపు సామెత. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే పనోడు పందిరేస్తే కుక్కతోక తగిలి పడిపోయిందంట. సీరియస్లీ రీసెంట్ టైమ్స్లో బీహార్లో భారీగా వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి కట్టిన వంతెనలు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎలా కూలిపోయినా మనం చూసాం. సింపుల్, ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్లాక్ లిస్టులో పెట్టారు, అధికారులు ఎవరైతే ఉన్నారో సస్పెండ్ చేశారు, ఆ తర్వాత మరలా వారిని డ్యూటీలోకి తీసుకున్నారు. That's it. మన దగ్గర చంద్రబాబు నాయుడు హయామైన, జగన్ రెడ్డి హయామైన, మోడీ హయామైన, కేసీఆర్ హయామైన ఇలా మీరు తీసుకుంటూ ఉన్నట్టయితే మేబీ చంద్రబాబు నాయుడు హయాంలో చాలా లెస్ డ్యామేజ్ అయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నాడు నేడు కానీ జగన్ ఇల్లు కానీ ఘోరాతి ఘోరమైన అవినీతి. జగన్ హయాంలో అయితే ఏకంగా రోడ్లు వేస్తే ఆ రోడ్ల మీద పెచ్చులు చేత్తో తీసి అవతల పడేశారు. అంత దారుణమైన లోపభూయిష్టమైన రోడ్లు అన్నమాట. Coming to K C R Kaleshwaram project ఏమైందండి, ఎంత ఘోరంగా ఉందండి అసలు అది. అదేమంటే చిన్న మరమ్మత్తు అంటారు బీఆర్ఎస్ ఇంకా. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో ఓడిపోయినా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక సీట్ రాకపోయినా అయినా సరే తెలంగాణ కేసీఆర్ దిక్కు, కేసీఆర్లో తెలంగాణ లేదని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు వీడియోకి ఇంట్రెస్ట్ ఏంటంటే ఈరోజు ఈనాడు ఎడిటోరియల్లో చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మొన్న సింహాచలం కానీ పైనుంచి నీరు అనేది వస్తే వర్షపు నీరు, దానిని అడ్డుకోవడానికి కూడా ఒక గోడ కట్టారు. అసలు గోడ కట్టడం తప్పు, గోడ కట్టారు. ఆ గోడ కూడా ఎలా కట్టారు? ముందస్తు ప్రణాళిక లేకుండా, ఏకంగా కింద పునాది లేకుండా, మధ్యలో కాంక్రీట్ పిల్లర్స్ లేకుండా కట్టారు. అది కూడా క్యూరింగ్ కాకుండా ఉన్నటువంటి హ్యాలో బ్రిక్స్, సిమెంట్ బ్రిక్స్తో కట్టి వదిలేశారు. దానివల్ల ఘోరంగా ఏడుగురు చనిపోయారు. చివరికి ఏం చేశారు? ఏడుగురిని అధికారుల్ని సస్పెండ్ చేశారు. అందులో లక్ష్మణరావు కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టారు. ఇద్దరు ఇంజనీర్ల మీద వచ్చేసి సస్పెన్షన్ వేయడంతో పాటు వాళ్ళని క్రిమినల్ కేసు పెట్టారు. ఆటోమేటిక్ మరలా కేసులు కొట్టేస్తారు, లేదన్నప్పుడు తక్కువ శిక్ష పడితే మరలా ఉద్యోగంలోకి వస్తారు. సో భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎటు నుంచి ఎటు వెతికినా సరే భయంకరమైనటువంటి అవినీతి జలగలు అధికారుల రూపంలో మన భారతదేశంలో ఉన్నారు. అధికారుల రూపంలో వీళ్ళు ఏ కాడికి కాంట్రాక్ట్తో కుమ్మక్కైపోయి దిక్కుమాలిన విధంగా టెండర్లు వాళ్ళు కట్టబెడతాం, లోపభూయిష్టంగా వాడు పనులు చేస్తూ ఉన్నా పట్టించుకోకుండా వదిలేయటం, చివరికి ఏమవుతుంది ఏంటంటే అన్యాయంగా అకారణంగా సామాన్య ప్రజలకు సమిధులైపోతున్నారు, బలిపశువులైపోతున్నారు, చనిపోతూ ఉన్నారు. దీనికి అడ్డుకట్ట పడాలంటే ఎప్పుడు పడిద్దండి? అధికారులకు సంబంధించేసి ఎట్టి పరిస్థితుల్లో అవినీతికి పాల్పడకుండా పైన పాలకులు చూసుకోవాలి. అండ్ పైన పాలకులు వచ్చేసి అధికారులు వచ్చేసి ఎప్పటికప్పుడు ఆ పనులకు సంబంధించేసి ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి నెట్లో అప్డేట్ ఇవ్వాలి. అండ్ లోకల్ ఉన్న వాళ్ళలో కూడా కొంతమంది ప్రజలలో వచ్చేసి మేము కూడా పనులు ఎలా జరుగుతుందంటే పరిశీలిస్తామన్నప్పుడు ఎస్ welcome రండి అయ్యా బాబు అని చెప్పేసి వాళ్ళు చెప్పాలి. ఇలా ఉన్నప్పుడే ఒక రోడ్డు అయినా, ఒక బిల్డింగ్ అయినా, ఒక కాలువ అయినా, కాంట్రాక్ట్ what ever ఏదైనా సరే సవ్యంగా సక్రమంగా ఉంటుంది. Otherwise collapse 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 collapse, అంతిమంగా మన సిస్టమే కొలాప్స్ అయిపోయింది.